అందరికీ నమస్తే అండి. నా పేరు స్వర్ణలత. ప్రతి రోగానికి మీ వంటగదిలోని చికిత్స ఉంది అన్న విషయం మీకు తెలుసా? ఇంటి చిట్కాలు ఒక్కోసారి డాక్టర్ కన్నా మంచిగా పనిచేస్తాయి. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్న 20 ఆరోగ్య చిట్కాలు ఉన్నాయి. ఇంట్లో ఉండే పదార్థాలతో చాలా సమస్యలకు పరిష్కారం చెప్తాయి ఈ చిట్కాలు. ఈ చిట్కాలు చాలా ప్రత్యేకం, మీరు అస్సలు మిస్ అవ్వకండి. మొదటిది నోటిలో పుండ్లు. తేనె మరియు పసుపు కలిపి పుండ్లపై రాయాలి. రెండవది గొంతు నొప్పి. ఉప్పు కలిపిన గోరువెచ్చని నీటితో పుక్కలించండి. మూడవది పంటి నొప్పి. లవంగం నమలండి లేదా లవంగం నూనె నొప్పి ఉన్న చోట రాయండి. నాలుగవది ఎక్కిళ్ళు. నిమ్మకాయ చప్పరించండి లేదా కొంచెం చక్కెర తినండి. ఐదవది కళ్ళల్లో మంట. గులాబీ నీటిలో కాటన్ క్లాత్ ముంచి కళ్ళపై పెట్టండి. ఆరవది ఆకలి వేయకపోవడం. అల్లం ముక్క మీద కొంచెం ఉప్పు పెట్టి నమలాలి. ఏడవది పీరియడ్స్ నొప్పి. వాము బెల్లం కలిపి కషాయం చేసి తాగాలి. ఎనిమిదవది అలసట. బెల్లం జ్యూస్ కానీ లేదా రాగి జావ కానీ తాగాలి. తొమ్మిదవది చేతులు కాళ్ళు తిమ్మిరి. ఆవ నూనెను వేడి చేసి మసాజ్ చేయాలి. పదవది గజ్జి చర్మరోగం. వేప ఆకులతో మరిగిన నీటితో స్నానం చేయాలి. 11వది ఆందోళన టెన్షన్. తులసి ఆకులు నమలండి లేదా తులసి ఆకులతో కషాయం చేసుకుని తాగండి. 12వది మోకాల నొప్పి. వెల్లుల్లి నూనెను వేడి చేసి మసాజ్ చేయాలి. 13వది నిద్ర రాకపోవడం. అరటిపండు తినాలి లేదా పాలతో కలిపి తాగాలి. 14వది గ్యాస్. వాము బ్లాక్ సాల్ట్ కలానమక్ కలిపి తినాలి. 15వది కీళ్ళు బిగిసికిపోవడం. పసుపు మెంతులు ఎక్కువగా వాడాలి.
16వది మొటిమలు. ముల్తానీ మట్టి మాస్క్ వేసుకోవాలి. 17వది చేతులు కాళ్ళు మంటలు. పిటకిరి కలిపిన నీళ్ళలో కాళ్ళు నానబెట్టాలి. 18వది కడుపు నొప్పి. జీలకర్ర నీటిలో మరిగించి గోరువెచ్చగా తాగాలి. 19వది మలబద్ధకం. ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో నిమ్మరసం తేనె కలిపి ఉదయం ఖాళీ కడుపుతో తాగాలి. 20వది గుండె కొట్టుకునే వేగం ఎక్కువగా ఉన్నప్పుడు, అంటే టెన్షన్ ఉన్నప్పుడు లోపలికి శ్వాస తీసుకుని తులసి ఆకులు నమలండి లేదా తులసి ఆకుల్ని టీ చేసుకొని తాగండి. ఇవి అన్నీ మీ ఇంట్లో ఉండే పదార్థాలతో చేసుకునే ఆరోగ్య చిట్కాలు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం, ఆరోగ్య చిట్కాల కోసం, భక్తి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన బంధువులకి అందరికీ ఈ వీడియో షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి విషయాలు అందరికీ తెలియాలి. ఆరోగ్యమే మహాభాగ్యం కదా.